అందరికీ నమస్కారములు. భార్యాభర్తలు ఎలా ఉండాలి? చిలకా గోరింకల్లా ఉండాలి. నిజంగా చూడ్డానికి చిలకా గోరింకల్లా ఉండాలని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. పాలు నీళ్ళలా కలిసిపోవాలి. కానీ ఇప్పుడు హాటుపోట్లలా ఉంటుంది జీవితం. బండికి రెండు చక్రాలు, ఏ చక్రం వెనుకబడినా ఆ బండి ముందుకు సాగలేదు. కాబట్టి ఆ బండిని ముందుకు సాగించడానికి బండి చక్రాల్లా ఉండాలి. సంసారం అనే బండిని ముందుకు తోయడానికి. పారే సెలయేరు భార్య, వీచే గాలి భర్త, సూర్యుడు భార్య, చంద్రుడు భర్త చల్లని వెన్నెల కురిపించాలి. వెలిగే దీపం భార్య, వెలిగించే చమురు భర్త, చెట్టు భర్త, నీడ భార్య, భూమి భర్త, పైరు భార్య, పచ్చని పైరు. ఈ విధంగా వాళ్ళు కలిసి ఉండాలి.